తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహానాడు వేదిక సగౌరవంగా ఆహ్వానం పలుకుతోంది మరి కొద్ది క్షణాల్లో మనందరి ప్రియతమ నేత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదికను అలంకరించబోతున్నారు మరి కొద్ది క్షణాల్లో మన ముందు రాబోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి అఖండమైనటువంటి స్వాగతం పలకాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దలి రండి తెలుగు దేశ కార్యకర్తల వినుదీయని దేశ భక్తులారా అదలి రండి తెలుగు దేశ కార్యకర్తల தலி <muchas> அண்டி కే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు పార్టీకే అంకితమై పని చేసే మీరు కోటి రెట్లు మీ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథసారాధ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే కదలి రండి తెలుగు దేశ కార్య కదురే ఈ పార్టీ కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు కదురే ఈ కృషి చేసి గౌరవ పార్టీ అధ్యక్షుల వారి చే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మనందరి ప్రేతమ నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం దేశంలో నిలిచారు మన పేరు పార్టీకి అంకితమై పని చేసే వేరు దేశంలో నిలిచారు మన పార్టీ